హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే ఉలవచారు చేద్దామండి. ఉలవచారు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఉలవలు వచ్చి ఇవి నాటి ఉలవలు. ఈ విధంగా ఒక కడాయిలో వేసుకున్నాను. ఒక చిన్న కప్పు ఉలవలు అండి ఇవి. చిన్న కప్పుతో కప్పు అనమాట అంతే. ఇవి దోరగా అంటే బాగా కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకుందామండి ఉలవలు. ఈ విధంగా ఉలవచారు చేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా కలర్ మారిపోయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. తీసేసుకునేసి తర్వాత కడాయిలో మళ్ళీ వచ్చి మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, మెంతులు వచ్చి ఒక 15 మెంతులు వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ ఏం చేసుకుందాం మళ్ళీ కడాయిలోనే. ఉలవలు తీసి పక్కన పెట్టేసుకున్నాను కదండి. తర్వాత ఆ కడాయిలో ఇవన్నీ ఏం చేసుకుందాం. ఇలా ఈ విధంగా వేగేటప్పుడే తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఏం చేసుకొని మళ్ళీ వచ్చి ఉలవలు వేసుకున్న ప్లేట్లోనే వేసేసుకునేసి బాగా చల్లారబెట్టేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకుందాం. తర్వాత చాలా బాగుంటుందండి ఉలవచారు ఈ విధంగా చేసుకుంటే. తర్వాత ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఉలవలన్నీ వేసేసుకునేసి ఒకసారి బరగ్గా మిక్సీకి పట్టుకుందామండి పొడిని. తర్వాత పేస్ట్ చేసుకుందాం. ఈ విధంగా చూడండి వేసేసుకున్నాను కదా. ఈ విధంగా బరగ్గా ఒకసారి పట్టేసుకున్న తర్వాత దీంట్లో వచ్చి పసుపు ఒక హాఫ్ స్పూన్, కారం ఒక స్పూన్ వేసేసుకొని నీళ్ళు వేసేసుకొని తగినన్ని మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఎప్పుడు ఉడకబెట్టి చేయాలనే ఇది లేకుండా కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. చారు ఉడకబెడితే ఒక టేస్ట్, ఈ విధంగా చేసుకుంటే ఒక టేస్ట్. ఇది కూడా సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ వేయించుకుంటాం కదా, చారు అయితే ఉడికేటప్పుడు గుమగుమలాడుతుందండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఈ విధంగా నీళ్ళు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామా ఒకసారి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాను కదా. ఇది పక్కన పెట్టేసుకుందాము. తర్వాత చింతపండు వచ్చి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానబెట్టుకున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు ఇదంతా చింతపండు పులుసు కలిపి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. తర్వాత వచ్చి స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కే లోపల ఈ చింతపండు పులుసు పోసుకున్న గిన్నెలోకి ఈ పేస్ట్ అంతా వేసేసుకుందామండి. మిక్సీ జార్లో ఉండే పేస్ట్ అంతా. రసం కూడా ఇది ఉలవచారు చిక్కబడుతుందండి బాగా, చాలా బాగుంటుంది. రైస్లోకి ఈ ఉలవచారు కొంచెం గడ్డ పెరుగు వేసుకొని, మీగడుండే గడ్డ పెరుగు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దీంట్లోకి పక్కన వచ్చి సైడ్ డిష్గా వడియాలు కానీ ఉప్పు మిరపకాయలు రెండు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చి ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదా, ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలతో ఉంచి పెట్టుకున్నాను. అవి ఒక రెమ్మ కరివేపాకు వేసుకునేసి కొంచెం వేయించుకుందాము. తర్వాత వెల్లుల్లిపాయలు 4 దంచేసుకున్నానండి. 4 లేదా 5 దంచేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకునేసి కచ్చపచ్చ దంచేసుకున్నాను వెల్లుల్లిపాయలు. ఇంగ వేసుకుంటున్నాను అండి. ఎప్పుడు కూడా రసంకి పచ్చళ్ళకు ఇంగువ పడితేనే అండి సాంబార్కి కానీ టేస్ట్ అంటే అదుర్స్ అనమాట. ఇంగువ తినే వాళ్ళైతే ఇంగువ వేసుకోండి, తిన్నోళ్ళైతే వదిలేయండి. తర్వాత వచ్చి ఇవంతా వేగిపోయిన తర్వాత, పోపు అంతా వేగిపోయిన తర్వాత ఈ చింతపండు పులుసు అంటే ఉలవచారు చింతపండు పులుసు అంతా పోసేసుకుంటున్నానండి. పోసేసుకునేసి రాళ్ళు ఉప్పు వేసుకున్నాను తగినంత. తర్వాత బెల్లం వేసుకుందామండి. ఇవన్నీ టేస్ట్ కుదరాలంటే కొంచెం బెల్లం పడితే సూపర్ అనమాట. అది ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇదంతా కలుపుకునేసి దీనికి ఇంకా నీళ్ళు పడతాయండి, పులుపు ఉంది కాబట్టి తగినన్ని నీళ్ళు వేసేసుకునేసి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ చారు బాగా తెరలాలి. చూడండి, ఇప్పుడు తెరిలిపోతుంది కదా. తెరిలిపోయినప్పుడు ఒకసారి అంతా గరిటతో కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకునేసి కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఈ స్టేజ్లోనే మనకు ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు చూసుకొని. చూడండి, ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి అట్లా ఉడకనిచ్చి కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేసేసుకునేసి మూత పెట్టేసుకొని స్టవ్ ఆపేసేద్దామండి. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా. దీనికి వచ్చి ఏదైనా ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.